అందుకో అన్నయ్య ఆత్మీయ స్నేహ బంధానికి అర్ధశత జయంతి ఉత్సవ ఉత్పలమాలల ఉత్సవానికి. జన్మరీత్యా మాతృగర్భం ఒకటే కాదుగాని ప్రకృతి పంచభూతాల సాక్షిగా సోదర సోదరీమణుల నేపథ్య పర్వం మనది. అనుబంధం, ఆప్యాయత, అనురాగాలే మన పుట్టిల్లు, మన కన్న తల్లి. కల్మష కారుణ్య కర్కశ విభేదాలు అంటని యాపది పదుల వత్సరాలు కాలగర్భంలో దాగిన, భూకంపాలు మ్రోగిన, సునామీలు బ్రద్దలైన, సుడులు సుడిగుండాలు పెల్లుబికిన ఆనాటి మొదటి మాట అన్నయ్య సన్నిధి, ఈనాటి సమర్పణ నేటి తేటగీతి పద్యములో ముత్యాల పగడాల సరాలు. అదే వరస, అదే వరవడి. మాయనిది, మరణం లేనిది, మచ్చలేనిది, మసిబారనిది, మరకలు పడనిది, అనురాగ తుల్యం మన అన్నా చెల్లి అనుబంధం. అందుకో అన్నయ్య అర్ధశత జయంతి సంపంగి సుమాలు, శుభాకాంక్ష హారతులు. సెలవు మరి MPL times channel.